భట్టి విక్రమార్క చాలా బాధలు ఉన్నాడు. మిగతా మంత్రులందరూ భట్టి విక్రమార్కను ఓదారుస్తా ఉన్నారు. ఎందుకు బాధలు ఉన్నాడు అని అంటే మన అందరికీ తెలిసిన ముచ్చట్నే. ఎన్టీవీలో కథనం వచ్చింది. ఎన్టీవీలో కథనం వచ్చిన తర్వాత చాలా మంది ఆ కథనం చేసిండ్రు. చేసిన తర్వాత 9 ఛానళ్ల మీద కేసు పెట్టిండ్రు. ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండానే సిట్టు దర్యాప్తు అని చెప్పేసి ఈ 9 ఛానళ్లను విచారించేందుకు లేకపోతే ఇంకో కొంతమందిని అరెస్ట్ చేసేందుకు సిట్టు ఏర్పాటు చేసుకున్నారట. తర్వాత ఏమైంది కథ అని అంటే, ఇప్పుడు ఎన్టీవీలో వచ్చిన కథనం ఆధారంగా దానికి విరుద్ధంగా ఏబిఎన్లో ఇంకో కథనం రాసుకొచ్చిండ్రు. ఆ ఏబిఎన్లో ఏబిఎన్ రాధాకిట్టన్న ఏ విధంగా కథనం రాసుకొచ్చిండు అంటే, ఎన్టీవీలో కథనం రాయించింది భట్టి విక్రమార్కనే, దీని వెనుక ఉన్నది భట్టి విక్రమార్కనే. ఈ నైని కోల్ బ్లాక్ సంబంధించిన వ్యవహారం చిలికి చిలికి గాలివాలైనట్లు మొత్తం మీద ఎన్టీవీ ఓనరు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సైడ్ చేస్తే తర్వాత ఎన్టీవీ ఓనర్తో ఎట్లనన్నా మాట్లాడుకోవచ్చనే ఆలోచనలో భట్టి విక్రమార్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద వార్తా కథనాలు రాపిచ్చిరని చెప్పేసి ఏబిఎన్ రాధాకిట్టన్న రాసుకొచ్చిండు. రాధాకిట్టన్న రాసుకొచ్చిన కథనం మీద భట్టి విక్రమార్క ప్రెస్ మీట్ పెట్టిండ్రు. నేను అడుగుతా, నిజంగానే ఎటువంటి అవకతవకలు లేకపోతే నైని కోల్ బ్లాక్ టెండర్లను ఎందుకు రద్దు చేసిండ్రు? నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో దాన్ని ఎందుకు రద్దు చేసిండ్రు? దాదాపు 1600 కోట్ల రూపాయలు కదా. ఇది revanth reddy బావమరిది కోసమే ఇదంతా నడిచింది అని చెప్పేసి, అంతకుముందు సింగరేణి టెండర్ల విషయంలో revanth reddy బావమరిదికి కట్టబెట్టిర్రు అని చెప్పేసి, ఇప్పుడు తీగ లాగితే డొంకంత కదిలినట్టు ఈ నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో దాన్ని లాగితే తెలంగాణలో సింగరేణిలో జరుగుతున్న బొగ్గుబావులకు సంబంధించిన తవ్వకాల్లో జరుగుతున్న వాళ్ళు తవ్వేది ఇక బొగ్గు కాదు, మొత్తం పైసలే తవ్వుతారు. ఎట్లా తవ్వుతారు పైసలు అని అంటే, ఈ టెండర్లు వేసేది ముందుగానే తెలుస్తుంది కదా. వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి మభ్యపెట్టి లేకపోతే హెచ్చరికలు జారీ చేసి ఎక్కువగా అప్పట్లో మైనస్లలో ఉంటే ఇప్పుడు +7 +8కి టెండర్లను కట్టబెడతా ఉన్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి. రైట్. ఈ ఓవరాల్ కథనం మీద ఏడుదాకా దారి తీసిందో మనందరికీ తెలుసు. భట్టి విక్రమార్క డైరెక్ట్ కథనం రాపిచ్చిండ్రు ఎన్టీవీలో అని చెప్పేసి రాధాకిట్టన్న భట్టి విక్రమార్క మీద నిందేసే ప్రయత్నం చేసిండు. దాని మీద ప్రెస్ మీట్ పెట్టిండ్రు. మరి ప్రెస్ మీట్ పెట్టిన భట్టి విక్రమార్క ఏం చెప్పాలి? లేదు, మేము సమర్థవంతంగా నిర్వహిస్తా ఉన్నాం, ఎటువంటి అవకతవకలు జరుగుతలే, ఒకవేళ మీరు తప్పు చేయకపోతే చెప్పాలి కదా. కానీ ఎంబటే ఈ టెండర్లను రద్దు చేస్తున్నామని చెప్పేసి చెప్పే వరకు అవి అక్కడ పట్టుబడ్డరు, అక్కడ దొరకబట్టబడ్డరు. ఊకుంటుందా ప్రతిపక్షం? నిలదీసే వరకు, ప్రశ్నించే వారికి ఏం చేసిండ్రు? ఈ వ్యవహారం అంతా బయట పెట్టే వరకు మాజీ మంత్రి హరీష్ రావుకు ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి, సిట్టు నోటీసులు అని చెప్పేసి విచారణకు పిలిచిండ్రు. పిలిచిన తర్వాత ఏం పట్టిండ్రు? ఏమన్నా ఉన్నదా అక్కడ? ఏమీ లేదు.
మళ్ళా పిలుస్తాము అట్లా ఇట్లా అని చెప్పేసి లీకులు ఇచ్చిర్రు. నిజంగానే మాజీ మంత్రి హరీష్ రావు అన్నట్టు లీకులు ఇచ్చిండ్రు. ఆ లీకుడు వార్తలతోనే పేపర్లన్నీ నింపుకున్నారు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా ఆడ? అంటే బయట పెట్టద్దా? revanth reddy బావమరిదికి సంబంధించిన స్కామ్ బయట పెట్టద్దు, కాంగ్రెస్ మంత్రులకు సంబంధించిన స్కాములు బయట పెట్టద్దు. పాపము మచ్చలేని బట్టి మీద పిచ్చి కథనాలు రాపిచ్చిరని చెప్పేసి అందరు బాధపడతా ఉన్నారట. భట్టి విక్రమార్క కూడా బాధపడ్డాడట. బట్టి తీవ్ర అసంతృప్తితో ఉన్నాడట. మిగతా మంత్రులందరూ కూడా బట్టికే మద్దతు పలుకుతా ఉన్నారట, బట్టికే సపోర్ట్ చేస్తా ఉన్నారట. revanth reddy తీరు మీద మండిపడతా ఉన్నారట. పాపం రేవంత్ రెడ్డిని సైడ్ చేయబోయి ఈ ఏబిఎన్ రాధాకిట్టన్న పాపము భట్టి విక్రమార్కను బలి చేసిండు, వార్త రాసుకొచ్చిండు. ఒక పేపర్లో వచ్చిన కథనం మీద స్పందించాల్సిన అవసరం లేకుండా పాపం మంత్రుల పరిస్థితి ఎట్లయిపోయింది? ఒక మంత్రి ఏమో ఎన్టీవీ మీద వచ్చిన కథనం మీద ప్రెస్ మీట్ పెట్టి నాకు ఇంత విషం ఇచ్చి చంపేయరు అని చెప్పేసి పాపం ఒక మంత్రి మాట్లాడతాడు. ఇంకో మంత్రి ఏమో వచ్చిన తప్పుడు కథనాలు ఏవైతే ఉన్నాయో ఆ తప్పుడు కథనాలను బేస్ చేసుకొని ఈ వార్తలు ఏవైతే రాసిండో దాని మీద ప్రెస్ మీట్ పెట్టి టెండర్లని రద్దు చేస్తాడు. పాపం ఇగో చూడుర్రి, రేవంత్ లీకులపై దళిత ఉప ముఖ్యమంత్రి ఆవేదన, కావాలని బదనాం చేస్తున్నారని ఆక్రోశం. దీనికోసమా మనం 10 ఏళ్లు దండ్లాడింది? అసలు కాంగ్రెస్ నేతలను అణగదొక్కుతున్నారు. బట్టికి సీనియర్ మంత్రుల సంఘీభావం, ముఖ్యమంత్రి తీరుపై హైకమాండ్కు ఫిర్యాదు అని చెప్పేసి ఇక్కడ ఏం చేస్తాడు? హైకమాండ్కు ఫిర్యాదు చేస్తే హైకమాండ్కి ఏమైనా భయపడతాడా revanth reddy? భయపడతలేడు కదా. వీళ్ళే రేవంత్ రెడ్డికే హైకమాండ్ భయపడేటట్టు చేపించుకుంటా ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఎట్లా తెలుసా? ఈడనేమో టీడీపీ భజన చేస్తాడు, ఆడనేమో బీజేపీ భజన చేస్తా ఉన్నాడు. పుసుక్కున ఆయన పార్టీ దాటిపోతే మూటలు మోస్తోళ్ళు ఉండరు కదా. అందుకనే ఢిల్లీ కాంగ్రెస్ కూడా ఇక్కడ అస్సలు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కనీసం పట్టించుకున్న పాపాన పోతలేడు రాహుల్ గాంధీ, soniya gandhi, mallikarjuna kharge. ఎవరైనా పట్టించుకుంటురా? ఎవరైనా మందలిచ్చినట్లు చేస్తారా రేవంత్ రెడ్డిని? మా అంటే పోయినప్పుడు అపాయింట్మెంట్ ఇయ్యరు అంతే, అంతకుమించి ఏమన్నా జరుగుతుందా? ఏమీ జరుగుతలేదు. ఎందుకు భయపడతాడా రేవంత్ అన్న? ఏమన్నా హైకమాండ్కు ఫిర్యాదు చేస్తే ఏం భయపడడు, ఇంతనన్నా భయపడతలేడు. ఇది కాకపోతే అది పో అన్నట్టు ఉన్నాడు ఆయన రేవంత్ అన్న. ఇక ఆయన ఆగడాలకు అడ్డుకట్ట వేసిన వాళ్ళు లేరు, ఆయన గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. పాపము ముఖ్యమంత్రి తీరు మీద హైకమాండ్కు ఫిర్యాదు చేసిరట ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు. పాపము సీనియర్ నాయకులను లేకపోతే ఆయనకు అడ్డుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లీకులు ఇచ్చుకుంటా కథనాలు రాపించుకొస్తా ఉన్నాడు revanth reddy అనేది. అంతకుముందు పొన్నం ప్రభాకర్ మీద, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద, ఇక్కడ రేవంత్ రెడ్డిని సైడ్ చేయబోయి ఏబిఎన్ రాధాకృష్ణ ఇటు భట్టి విక్రమార్క మీద ఇట్లా కథనాలు రాపించుకుంటా పోతా ఉన్నారు.
ఈ తీరు మీద హైకమాండ్కు ఫిర్యాదు చేస్తే ఏమైనా భయపడతాడా రేవంత్ అన్న? అస్సలు భయపడడు. ఆప్ కౌన్ హే అంటాడు. ఇప్పుడు మీరెవరంటాడు. సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అది ఏమంటారు, ఎసరు పెడతా ఉన్నారు revanth reddy అని చెప్పేసి ఎప్పటి నుంచో చాలా మంది మాట్లాడిర్రు. రైట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanth reddy వ్యవహార శైలిపై ఆ పార్టీ సీనియర్ మంత్రులు, ముఖ్య నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒక మంత్రి ఐఏఎస్ అధికారుల మధ్య సంబంధాలపై ఒక టీవీ ఛానల్లో అసభ్య కథనం వేయించడం మొదలుకొని దళిత ఉప ముఖ్యమంత్రిపై మరొక పత్రికలో వరుస కథనాలు రాయించడం దాకా జరుగుతున్న పరిణామాలపై వారు ఆగ్రహం, ఆక్రోశం వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా సీనియర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో తనకు విభేదం, అగాధం సృష్టించేలా జరిగిన వ్యవహారాలపై తన ఇమేజ్ను దెబ్బతీసి అవినీతి ముద్ర వేసేందుకు జరిగిన ప్రయత్నాలపై దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తీవ్ర మనస్తాపం చెందుతున్నట్టు కాంగ్రెస్లోని విశ్వసనీయ వర్గాలు వెల్లడించినాయి. బలమైన నాయకుడి సారథ్యంలో నడిచే బలమైన పార్టీ బీఆర్ఎస్ను ఎదుర్కొని 10 ఏళ్లు కాంగ్రెస్ను బతికించిన తనను కావాలని బదనాం చేసేందుకు వరుస కుట్రలు జరుగుతున్నాయని భట్టి విక్రమార్క మదనపడుతున్నట్టు కాంగ్రెస్ వర్గాలు పేర్కొన్నాయి. దశాబ్దాల పాటు కాంగ్రెస్ ని నమ్ముకొని ఉన్న తాను ఇంత కుట్రపూరిత వాతావరణాన్ని ఎన్నడూ చూడలేదని ఆయన సన్నిహితులతో పేర్కొన్నట్టు సమాచారం. ఇంత కుట్రపూరిత వాతావరణం ఎన్నడూ చూడరు కూడా. ఎందుకంటే ఇప్పుడు కుట్రలు చేస్తోలే అధికారంలో ఉన్నారు, కుట్రలు చేస్తోలే నిజంగా కుట్రలు చేస్తోలే అధికారంలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ మొత్తం మీద ఎట్లుంటాయి రేవంత్ అన్న కుట్రలు, కాలుకి పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు. అసలు కాంగ్రెస్ నాయకులు మదన పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అసలు ముఖ్యమంత్రి కావాల్సింది భట్టి విక్రమార్క. ఆఖరు టైంకు ఆ ముఖ్యమంత్రి పదవిని తన్నేసుకొని పోయిండు. నిజంగా భట్టి విక్రమార్కను కనుక ముఖ్యమంత్రిని చేస్తే కాంగ్రెస్కు దళితుల నుంచి ఎనలేని మద్దతు ఉండేది ఇక్కడ. ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి, దళిత ముఖ్యమంత్రిని చేసిర్రు అని చెప్పేసి కాంగ్రెస్కి ఎనలేని మద్దతు ఉండేది. కానీ ఏం చేసిండు రేవంత్ అన్న, అది సాగనీయలే. అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని చెప్పేసి ఒప్పందాలు కుదుర్చుకొని పాపం భట్టి విక్రమార్కకు ఎసరు పెట్టిండ్రు. రైట్, మొత్తం మీద బాగా ఫీల్ అవుతా ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నాయకులంతా ఇదే విధంగా బాధపడతా ఉన్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. బయటకు చెప్పుకోలేకపోతా ఉన్నారు. లోపల లోపల ఏమన్నంటే revanth reddy నన్ను వీళ్ళందరూ ఒంటరి చేసిండని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఇగో మంత్రులకు పెట్టే పొగ పెడతా ఉన్నాడు, మంత్రులకు పెట్టే ఎసరు పెడతా ఉన్నాడు రేవంత్ అన్న. ఇది తరీకా. చూద్దాం మరి హైకమాండ్కు ఫిర్యాదు చేసిరట, మరి హైకమాండ్ ఏ విధంగా స్పందిస్తుంది, ఎందుకు పీక్ అవతల వారేస్తలేరు అనే ప్రశ్న ఇప్పటికీ ఉత్పన్నమవుతా ఉన్నది. పాలన ఈ విధంగా నడిపిస్తా ఉన్నాడు, పాలన కూడా సమర్థవంతమైన పాలన లేదు, ప్రజలలో నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. మరి ఎందుకు పీకి అవతల వారేస్తలేరు అనే అంశం కూడా లేవనెత్తబడతా ఉన్నది. రైట్, పార్టీలోని సీనియర్ మంత్రులు పలువురు భట్టితో ఏకీభవించారని, ఆయనకు సంఘీభావం తెలిపారని తెలిసింది. మొదటి నుంచి పార్టీనే తల్లిగా భావించి నమ్ముకొని ఉన్నవారిని నమ్మించి గొంతు కోసేలా, వెనుక నుంచి వెన్నుపోటు పడిచేలా, వ్యక్తిత్వాలను హననం చేసేలా, పొమ్మనలేక పొగబెట్టేలా వ్యవహారాలు చేస్తున్నారని, దశాబ్దాలు కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టలు మంట కలిసేలా సహచరులే లీకులు ఇస్తున్నారని సీనియర్ నేతలు ముక్తకంఠంతో అభిప్రాయపడ్డట్టు సమాచారం. రైట్, ఇదే విషయంపై వారు హైకమాండ్తో సంప్రదింపులు జరిపి ముఖ్యమంత్రి వ్యవహార శైలి ఏమాత్రం బాగాలేదని మూకుమ్మడిగా ఫిర్యాదు చేసినట్టు ఢిల్లీ కాంగ్రెస్ వర్గాలు ధృవీకరించాయి. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను తాము నిశితంగా గమనిస్తున్నామని, తగిన సమయంలో తగిన నిర్ణయాలు తీసుకుంటామని, తొందరపడవద్దని అధిష్టానం పెద్దలు సీనియర్లను సముదాయించినట్టు తెలిసింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎప్పుడు తీసుకుంటారు? సరైన టైం ఎప్పుడు వస్తుంది? సీనియర్ నాయకులందరూ అలిగి పక్కదో పట్టినాకనా, అలిగి పాపము 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా ఇడవకుండా, రైట్, పార్టీ జెండాను భుజాన వేసుకొని 10 ఏళ్ళు అధికారం కోసం ఎదురు చూసి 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 కాంగ్రెస్ కోసం కష్టపడితే ఇలా నేను ఉట్టుట్టుగానే రాలే, ఊకుకునే రాలే, నల్లమల్ల అడవుల నుంచి తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చినాక కూడా ఇదే తొక్కే పని పెట్టుకుంటాడు. ఇంకేమైనా కొత్త పని ఉన్నదా రేవంత్ అన్నకి? ఇంకేమీ లేదు. వచ్చినాక కూడా గిదే తొక్కే పని. అందుకే పెట్టిన రేవంత్ వర్సెస్ మంత్రులు. సీనియర్ నాయకులను ఎదగనిస్తలేడు, సీనియర్ నాయకులను పొసగనిస్తలేడు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి ఈ ముచ్చట చూసిన తర్వాత వాస్తవమే అనిపిస్తా ఉన్నదట చాలా మందికి. రైట్, మీడియాకు లీకులపై డిప్యూటీ సీఎం ఆగ్రహం, సీఎం హెలికాప్టర్ ఎక్కేందుకు ఠలాయింపు, కలిసి పనిచేయాలనిపించడం లేదని ఆవేదన, తనపై ఎందుకు బురద చల్లుతున్నారని ప్రశ్న, పత్రికాధిపతి ఇంటికి మంత్రిని పంపి సమాచారం, మనకన్నా ఇక్కడ ఏపీ టీడీపీ నేతలకే పరపతి, పోస్టింగ్లపై అడగరు, నిర్ణయాలపై చర్చించరు. తెలంగాణ కాంగ్రెస్ సీఎం టీడీపీని పొగడటమా, కాంగ్రెస్ సీనియర్ల మధ్య హాట్ హాట్ చర్చలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, ప్రధానంగా మనకు కనబడుతున్న వార్త టీడీపీ నాయకులకే ఎక్కువగా ప్రియారిటీ ఇస్తా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ కనబడతా ఉన్నది మనకు. అంటే ఇక్కడ కాంగ్రెస్ మంత్రులు కూడా టీడీపీ నాయకులకు ప్రియారిటీ ఇస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా టీడీపీ పార్టీని ఇక్కడ ఎగురిచ్చేటట్టు చేస్తా ఉన్నాడు రేవంత్ అన్న, లేకపోతే ఏ విధంగా అది చేస్తా ఉన్నాడు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. రైట్, ఇక ఏసీ వర్సెస్ వీసీ, అసలు కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్. ఇటీవల తనపై వచ్చిన ఆరోపణలతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తీవ్ర మనస్తాపం చెందారా? దీనంతటికి కారణం ముఖ్యమంత్రి revanth reddy అని నిర్ణయించుకున్నారా? ఎల్లో పత్రిక కథనం వెనుక ఎవరున్నారో పక్కా ఆధారాలు సేకరించారా? ఇటీవల మేడారం పర్యటన సందర్భంగా భట్టి తన ఆక్రోశాన్ని ఆపుకోలేక నేరుగా రేవంత్ ముఖం మీదే తన ఆవేదనను వెళ్ళగక్కారా? ముఖ్యమంత్రిని నిలదీసిరా? అసలు కాంగ్రెస్కు చెందిన సహచర మంత్రులు ఆయనకు మద్దతుగా నిలబడ్డారా? అందుకే మేడారం జాతరలో ఎడమోహం పెడమోహం పెట్టిర్రా అని చెప్పేసి అంశాలు తెర మీదకి వచ్చినప్పుడు అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి ఇక్కడ. అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి. పాపము భట్టి విక్రమార్క నిజంగా ముఖ్యమంత్రి అనేటోడు గట్టిగా ఉంటే ఇలా మాట్లాడిండు, ఆడ ఖమ్మంలో సభ పెట్టిండు కదా, ఖమ్మంలో సభ పెట్టినోడు మాట్లాడిండు కదా revanth reddy, మీరు ఏమన్నుంటే కొట్టుకోన్రి, లోపటింట్లో పోయి తలుపులు వేసుకొని తన్నుకోర్రి అని చెప్పేసి మాట్లాడిండు కదా revanth reddy. కానీ ఛానల్లో పేరు తీసిండా? తీయలే.
ముఖ్యమంత్రి అనేటోడు గట్టిగా ఉంటే తన క్యాబినెట్ మంత్రులను ముట్టుకోవడానికి, టచ్ చేయడానికి పత్రికలలో వార్తలు రాసేటోళ్ళు ధైర్యం చేస్తారా? నన్ను అడుగుర్రి, నా దగ్గర క్లారిటీ తీసుకోరని చెప్పారు. కానీ మొత్తం మీద తీవ్రమైన అసంతృప్తిలో బట్టి ఇంకా ముఖ్య సీనియర్ నాయకులు ఉన్నట్టు కనబడతా ఉన్నది. మీరు అసంతృప్తితోనంటే ఇంకా పండుగ అవుతుంది రేవంత్ అన్నకు. రేవంత్ అన్నకు కావాల్సిందే కదే కదా అన్నలు. మీరు అసంతృప్తితోని అలక పెట్టుకొని మూల కూర్చుంటే ఇంకా పండుగ అవుతుంది రేవంత్ అన్నకు. సో మీరు ఏం చేయాలంటే బరాబర్ కొట్లాడతాం, బాజాప్తా కొట్లాడతాం అని చెప్పేసి రేవంత్ అన్న మీదకి మర్రబడ్డట్టే ఉండాలి. కానీ అలిగి మూలకు కూర్చున్నట్టుంటే మాత్రం పాపం రేవంత్ అన్న లోపల బాగా నవ్వుకుంటాడు. ఇది మాత్రం కరెక్ట్ పక్కా. మనం అర్థం చేసుకోవచ్చు. టీడీపీకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా పెంచి పోషిస్తా ఉన్నాడు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళను, టీడీపీ పార్టీని ఇక్కడ అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది రేవంత్ అన్న విధానం చూసినట్లయితే, ఈ కాంగ్రెస్ సీనియర్ మంత్రుల మాటలు విన్నట్లయితే.